ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ద్వాదశ జ్యోతిర్లింగముల గురించి సంక్షిప్తంగా తెలుసుకుంటూ ఆ యొక్క ద్వాదశ జ్యోతిర్లింగముల గురించి కథాగానము చేసుకునే ప్రయత్నం చేద్దాం. భారతదేశంలో ప్రతి హిందువు కూడా శైవ మతావలంబకుడే కదా, శివారాధకుడే. ఆదిదేవుడు, శంకరుడు, పరమేశ్వరుడు అని శివుని ప్రతిరోజు స్మరిస్తూ, ప్రాతకాలంలోనే శివ పూజలు చేస్తూ, శివ ధ్యానం చేస్తూ శివానుగ్రహమునకై తపించేవారు ఎందరో ఉన్నారు కదా. అయితే శివుని సగుణ రూపంలో దక్షిణామూర్తిగా, నటరాజుగా, మృత్యుంజయుడిగా, ఇలా విగ్రహ రూపంగాను ఎక్కువగా లింగాకృతిగాను పూజించడం జరుగుతూ ఉంటుంది. జ్యోతిర్లింగము అంటే లింగ రూపంలో పరమేశ్వరుడు స్వయంభువుగా నిలిచిన ప్రదేశము అని భక్తుల యొక్క విశ్వాసము. ఒక నమ్మకం ప్రకారము శివుడు జ్యోతిర్లింగముగా ఆవిర్భవించిన క్షేత్రాలు 64 అని చెప్పుకుంటున్నప్పటికీ వాటిలో 12 జ్యోతిర్లింగాలు మాత్రమే ప్రాముఖ్యతను సంతరించుకున్నాయి. వాటి గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా గుజరాత్ రాష్ట్రంలో సోమనాథ జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాం. గుజరాత్ రాష్ట్రంలో సౌరాష్ట్ర జిల్లాలో సోమనాథేశ్వర క్షేత్రం ఉంది. ఈ క్షేత్రం యొక్క స్థల పురాణాన్ని క్లుప్తంగా మనం చెప్పుకుందాం. దక్ష ప్రజాపతి ప్రియపుత్రికలు అనేక మంది పుత్రికలు ఉన్నారు. అందులో సతీదేవి శివుని వరించింది. ఇక దానికి సంబంధించినటువంటి దక్షయజ్ఞము ఇవన్నీ కూడా తెలిసిన కథే కదా అందరికీ. సతీదేవి కాకుండా ఇంకా అనేక మంది పుత్రికలు ఉన్నారు ఆయనకి. అందులో ఆయన ప్రియ పుత్రికలైనటువంటి 27 మందిని చంద్రుడు వివాహం చేసుకుంటాడు. అయితే అందరికన్నా కూడా రోహిణి పైన ఎక్కువగా మక్కువ చూపుతూ ఉంటాడు. చంద్రుడు తమని పట్టించుకోకపోవడం వలన కలత చెందిన వారందరూ కూడా కలిసి తండ్రికి తమ వేదన చెప్తారు.
అప్పుడు దక్షుడు చంద్రుని మందలిస్తాడు. కానీ చంద్రునికి రోహిణి పట్ల ఆ మక్కువ అనేటువంటిది తగ్గకపోగా ఇంకా ఎక్కువ అవుతూ ఉంటుంది. అది చూసి తన పుత్రికల యొక్క వ్యధని సహించలేక దక్షుడు చంద్రుణ్ణి శపిస్తాడు. ఏమని? నీ అందాన్ని నీ ప్రకాశాన్ని చూసుకునే కదా నువ్వు ఈ రకంగా మిగతా వారందరినీ కూడా విస్మరించి ఒక్క రోహిణిపైనే ప్రేమ చూపిస్తూ వచ్చావు. ఈనాటి నుంచి ఈ అందము ఈ ప్రకాశం అనేటువంటివి నీకు ఉండవు, తగ్గిపోతాయి. నువ్వు ఇలా పక్షపాత వైఖరిని ప్రదర్శించడం వలన నీ దేహమంతా కూడా శుష్కించిపోతుంది అని చాలా క్రోధంతో ఆవేశంతో శపిస్తాడు. ఈ దక్షుడిచ్చినటువంటి శాప ఫలితంగా చంద్రుడు క్రమక్రమంగా కళలు తప్పిపోయి శక్తిహీనుడైపోతాడు. ఆ ప్రభావం విశ్వమంతటా కనిపిస్తుంది. ఎందుకంటే ఆ చంద్రుని యొక్క ఉదయమే ఔషధాలకు బలము. ఆ ఔషధాలన్నీ కూడా జీవులకి ప్రాణం కదా. ఇక యజ్ఞయాగాదులు హవిస్సులే కదా ఈ దేవతలందరికీ బలం. మరి ఔషధులు అనేటువంటివి పూర్తిగా మటుమాయం అయిపోతే, యజ్ఞయాగాదులన్నీ కూడా స్తంభించిపోతే ఆ దేవతలందరికీ కూడా వాళ్ళ బలమంతా కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఇది చాలా వినాశకరంగా పరిణమిస్తోంది అని చెప్పని చంద్రుడు నిర్వీర్యమైపోతుంటే ఇది చాలా అనేకమైనటువంటి అనర్థాలకు దారితీస్తుందని, ముల్లోకాల బలము క్షీణించిపోతుందని ఇక వాళ్ళందరూ కూడా కలిసి ఆ చంద్రుని దగ్గరికి వెడతారు. ఏమిటి దీనికి తరుణోపాయము, నువ్వు ఇలా శుష్కించిపోతుంటే ఎలాగా అని. ఇంకా చంద్రుడు ఏం చేస్తాడంటే శివునిని ప్రార్థిస్తాడు. అప్పుడు శివుడు అతని పట్ల కరుణతో ఏం చెప్తాడంటే, భూలోకంలో సౌరాష్ట్రం ఉంది, అక్కడ ప్రభాస తీర్థమున ఆ త్రివేణి సంగమంలో నువ్వు పంచాక్షరి మృత్యుంజయ మంత్రాలతో తపస్సు చెయ్యి అంటాడు. అంటే ఇంకక్కడి నుంచి చాలా భక్తితో ఏకాగ్రతతో శివుణ్ణి అర్చించడం మొదలు పెడతాడు చంద్రుడు. ఈ చంద్రుడు చేసినటువంటి తపస్సుకి మెచ్చుకుని ప్రసన్నుడై శివుడు సాక్షాత్కరించి దక్షుడి యొక్క శాపాన్ని పూర్తిగా నివారించలేను, కానీ ఆ శాప బలాన్ని నేను తగ్గిస్తాను అంటాడు. ఆ శాప బలం తగ్గడం వల్ల ఏమవుతుందంటే ఒక మాసంలో ఒక పక్షము దినాలు క్రమంగా చంద్రుని కళలు క్షీణిస్తాయి. తర్వాత మళ్ళీ 15 రోజుల పాటు అవి వృద్ధి చెందుతూ ఉంటాయి. పౌర్ణమి నాటికి పూర్ణచంద్రుడిగా మారుతాడు. ఇలా వృద్ధి క్షీణతలకు ఆ చంద్రుడు అనేటువంటి వాడు దానికి లోనై అతను ఉంటూ ఉంటాడు.
తన్ను ఆశ్రయించాడు కాబట్టి, ఆ చంద్రుడికి అభయం ఇచ్చాడు కాబట్టి ఆ చిన్మయ రుద్రుడు శివుడు ఆ చంద్రుని, ఆ నెలవంకని తన శిరస్సు మీద ధరిస్తాడు. ఆ చంద్రుడు చేసినటువంటి తపస్సు చేసినటువంటి చోట్లోనే స్వయంభువై స్వామి లింగ రూపాన వెలిశాడు. అదే ఈ భారతావనిలో ప్రథమ జ్యోతిర్లింగం అని చెప్పి భావిస్తూ ఉంటారు. ఇదొక నమ్మకము. సురముని గణాలన్నీ కూడా రహస్యంగా ఈనాటికి అక్కడ ఆయన్ని సేవిస్తూనే ఉన్నారు అని చెప్పి అంటారు. ఇక పురాణాల ఆధారంగా ఈ యొక్క సోమనాథేశ్వర క్షేత్రముని శ్రీకృష్ణ పరమాత్ముడు దర్శించాడని, తన లీలతో వెలిగించిన దీపం ఈనాటికి కూడా ప్రజ్వరిల్లుతూ ఉందని, ఇక్కడ ఉన్న చంద్రకుండంలో స్నానం చేసి సోమనాథేశ్వర స్వామిని దర్శిస్తే సర్వ పాపాలు తొలగిపోతాయని భక్తుల యొక్క విశ్వాసం. చంద్రుడు స్వయంగా ఇక్కడ ఈ లింగాన్ని అర్చన చేశాడు అని కూడా ప్రజల యొక్క విశ్వాసం. ఈ క్షేత్రాన్ని దర్శించి త్రివేణి యందు స్నానం చేసి సోమనాథుని భక్తితో సేవిస్తే వ్యాధులు తొలగి సుఖంగా ఉంటారని భక్తులు నమ్ముతూ ఉంటారు. అటువంటి ఆయన యొక్క ఆ శివ మహిమను తెలియజేసేటువంటి ఆ జ్యోతిర్లింగాన్ని మనం కథారూపంగా గానం చేసుకుందాం. కనుమా మనమున కైవల్యమొసగే ద్వాదశ జ్యోతిర్లింగములు వినుమా మనసును నిశ్చలపరచి శివమహిమా దివ్య గాథలను. ముందుగా సోమనాథాలయం. దక్ష ప్రజాపతి ప్రియపుత్రికలను రాకా చంద్రుడు పరిణయమాడెను. అందరికన్నా రోహిణి పైన ఎక్కువ మక్కువ చూపి సుఖించుచుండగా చంద్రుడు తమను మరచుట వలన కలత చెందిన వారందరూ కలసి తండ్రికి తమ వేదన తెలుపగా దక్షుడంత శపించే చంద్రుని క్రోధావేశమునా. నీ అందము నీ ప్రకాశము మటుమాయమగును ఈనాటి నుండి నీ సతుల ఎడల నీ పక్షపాతము చివరకు నీ దేహమును శుష్కింపచేయును.
దక్షుడిచ్చిన శాప ఫలితముగా చంద్రుడు క్రమముగా కళలు తప్పి శక్తిహీనుడై క్షీణింపసాగెను. ఆ ప్రభావము అంతటా కనిపించసాగెను. చంద్రోదయమే ఔషధులకు బలము, ఔషధులన్నీ జీవులకు ప్రాణము. భువిలో చేసెడి యజ్ఞయాగాదుల హవిస్సులే కదా సురలకు బలము. దక్షుని శాపము వినాశకరమై ఈ రీతి చంద్రుడు నిర్వీర్యమవగా ముల్లోకాల బలము క్షీణించే. శరణనుచు చంద్రుడు శివుని ప్రార్థించే. భూలోకమున సౌరాష్ట్రమున ప్రభాస తీర్థమున త్రివేణి సంగమున పంచాక్షరి మృత్యుంజయ మంత్రాలతో శివార్చన మొదలిడే కడు ప్రీతితో చంద్రుడు. చంద్రుడు నర్చిన తపముకు మెచ్చి ప్రసన్నుడై శివుడు సాక్షాత్కరించే. దక్షుని శాప బలమును తగ్గించి కరుణించి చంద్రునికి పూర్వకళలను ఒసగే. ప్రతి మాసమున ఒక పక్షము దినములు క్రమముగ చంద్రుని కళలు క్షీణించు. ఆపై ప్రతిదినము వృద్ధి చెందుతూ పౌర్ణమి నాటికి పూర్ణచంద్రుడై వెలుగుననే. వృద్ధి క్షీణతలకు వెరవకుండా తననాశ్రయించు తన భక్తులకు అభయమొసగేడి ఆ చిన్మయ రుద్రుడు శశిశేఖరుడై సిగను చంద్రుని ధరించే. రాకా చంద్రుడు తపమునరించిన చోటనే స్వయంభువై స్వామి లింగరూపాన వెలసే. భువిలో ప్రథమ జ్యోతిర్లింగమై సురముని గణాల పూజలందుకొనే.
చంద్రుడు నిర్మించే సువర్ణముతో తదుపరి రజితముతో రావణ బ్రహ్మ కృష్ణ భగవానుడు చందన కొయ్యలతో యుగయుగాలుగా ఈ గుడి నిర్మించబడే. ఆనాడు చంద్రుడు ప్రతిష్ఠించిన లింగము ఏ ఆధారము లేకనే భువిలో నిలచి నేటికి ఆలయ మధ్యమందున అద్భుతముగా గాలిలో తేలుచుండును. ఈ క్షేత్రమును సందర్శించి త్రివేణియందు స్నానమునరించి శ్రీ సోమనాథుని భక్తితో సేవించిన వ్యాధులు తొలగి సుఖముగా ఉందురు. ఇది నిజము. కనుమా మనమున కైవల్యమొసగే ద్వాదశ జ్యోతిర్లింగములు వినుమా మనసును నిశ్చలపరచి శివమహిమా దివ్య గాథలను.